మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేయుచు ఉన్నాను. పౌలు పరిచర్య శ్రమల పరిచర్య అనే అంశం మీద మనము మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ పౌలు పరిచర్య శ్రమలతో కూడిన పరిచర్య. దేవుడే అతనికి ఈ పరిచర్య అప్పగించినాడు. అప్పగించిన వాడు దేవుడు, దాన్ని స్వీకరించిన వాడు పౌలు. యేసు ప్రభు పొందినటువంటి శ్రమలకు మించి తాను శ్రమ పొందినట్టుగా మనం చూస్తాం. ఆయన మిగిల్చిపోయేటివి నేను పొందుతున్నాను నా శరీరమందు అని అన్నాడు. అందులో ఇదొకటి. ఏమిటి అని మనం ఆలోచన చేసినప్పుడు దేవుని గ్రంథమైన బైబిల్లో పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పదైదవ వచనాన్ని మనం చూడాలి.
ఆసియాలోని
ఆసియాలోని వారందరూ నన్ను విడిచిపోయిరను సంగతి నీవెరుగుదువు అనే మాట వ్రాయబడింది.
నన్ను విడిచిపోయిన సంగతి
దేవుడు ఈ మాటలను సమృద్ధిగా మనకు దీవించి అనుగ్రహించున్నట్లు చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. ఈ సమయమందు కూడి వచ్చిన వారిని దీవించండి, పాటలు పాడిన వారిని దీవించండి, వాక్యం చదువుకుని ఉండగా వాటిని దీవించి ఆశీర్వదించండి. దినదాసుని మరుగుపరిచి తగిన జ్ఞానము, ఆలోచన దయచేయండి. ఇందులోని మాటలు మీరు ప్రజలకు వినిపింపజేయమని, వారిలో మార్పు మారు మనసు చూడడానికి నీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ ఆసియా అనేటువంటి ఒక రాష్ట్రము మనకు కనిపిస్తూ ఉంది. ఇది రాష్ట్రం. ఆ రాష్ట్రమంతా కూడా పౌలు భక్తుడైతేనేమి, తన వెంట ఉన్నటువంటి తిమోతి, తీతు, మరికొంతమంది సహోదరులు ఆ ప్రాంతము తిరిగారు. యేసుక్రీస్తును గురించి ప్రకటించినారు. వారు మారు మనసు పొందేలా, వారి జీవితాలు మార్చుకునేలా వీళ్ళు ప్రయాసపడ్డారు. ఒక మనిషి మారు మనసు పొందాలి అంటే అతనిని ఒప్పించాలా, సువార్త ప్రకటించాలా. ఆ సంగతి సేవకులకు బాగా తెలిసినటువంటి సంగతి. ఎంత ప్రయాసపడాలనో, సంఘం స్థాపించాలంటే ఎంత ప్రయాసపడాలనో, వాక్యం బోధించాలంటే ఎంత ప్రయాసపడాలనో ఆ సంగతి మనము ఎరిగిన వాళ్ళం. అందును బట్టి పౌలు భక్తుడు అతని జీవితంలో తృప్తి లేదు. ఎందుకు అంటే ఆసియాలోని విశ్వాసులు కొందరు పౌలును విడిచిపెట్టిపోయారు. ఎందుకు విడిచిపెట్టిపోయినారు పౌలును? పౌలు జీవితం బాగలేదా? పౌలు ప్రవర్తన బాగలేదా? అతని బోధ బాగలేదా? అంటే బాగలేదని కాదు, ఆ మాటలకు తట్టుకోలేక, లేదా దేవుని బోధ, దేవుని వాక్యం వారిలోకి వెళ్ళి వారిని హెచ్చరించినప్పుడు, గద్దించినప్పుడు దానికి తాలూకు లేక కొంతమంది విడిచిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. యేసు ప్రభు ప్రకటించినప్పుడే ఇలాగైతే ఎవరు రక్షణ పొందుతాడు ప్రభువా అన్నారు. అంటే ఇంత కఠినంగా ఉంటే కనుక ఎవరు రక్షణ పొందుతాడు? ఎవడు విశ్వాస జీవితంలో బలపడతాడు? కష్టమే. కష్టమైనప్పటికీ నష్టం మాత్రం కాదు. విశ్వాస జీవితం అటువంటిది అదొక పూలబాట కాదు, అది ముళ్ళబాట. భక్తి జీవితంలో ముందుకు కొనసాగటం అనేటువంటిది అది పూలబాట కాదు, అది ముళ్ళబాటనే. శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి, అనారోగ్యత వస్తుంది. అన్ని విధాలుగా శ్రమలు వచ్చినప్పుడు మనం తాలుకున్నప్పుడు మనము విశ్వాసములో ఇంకా బలపడగ బలపడగలుగుతాం, మరి కొంతమందిని బలపరచగలుగుతాం. పౌలు యొక్క మనస్సులో మనస్తాపం కలిగింది. ఎందుకంటే వారు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినారు అన్నాడు. ఆ సంగతి తిమోతి నువ్వు ఎరుగుదువు కదా అని అంటూ వారిలో పుగెల్, ఎర్మెగేన్ అను వారున్నారు, వీరున్నారు అనే మాట తాను తెలియజేశాడు. వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే వారు ముందుకు కొనసాగరు, కొనసాగే వారిని కొనసాగనీయరు. వారు విశ్వాసంలో బలపడరు, బలపడే వారిని బలపడనీయరు. వారు అభివృద్ధి పొందరు, అభివృద్ధి పొందే వారిని అభివృద్ధి పొందనీయరు. దానిని ఇలాగంటారు, ముందుకు పోతూ అన్ని కాళ్ళు పట్టుకొని లాగటం ఎన్నికి అనేది. కాబట్టి తిమోతి సంగతి నువ్వు ఎరుగుదువు అని మరి పౌలు చెప్పినట్టుగా ఇందులో మనం చూస్తాం. కొంత మనము బైబిల్లో నుండి జ్ఞాపకం చేసుకుంటే ఇలా చెప్పాడు పౌలే. చూడండి, నాలుగవ అధ్యాయానికి వచ్చేద్దాం. నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో, నేను ఇప్పుడే పాన పనార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీప్యమై ఉన్నది. మంచి పోరాటం పోరాడు తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును అని అన్నాడు. నాకు రావాల్సిన బహుమతి నాకుంది తిమోతి, నాకు రావాల్సిన బహుమతి నాకుంది. నేను మంచి పోరాటం పోరాడి తిని అన్నాడు. మంచి పోరాటము పోరాడి తిని, విశ్వాసమును కాపాడుకొంటిని. అవునా? మంచి పోరాటం పోరాడంట, విశ్వాసాన్ని కాపాడుకున్నాడంట. అందుకే నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది అన్నాడు. నీతి కిరీటం ఉంచబడింది అని అన్నాడు. ఇంకా మనము ఆలోచన చేయగా ఇలాగా దేవుని వాక్యం చెప్తున్నమాట. నాలుగు నాలుగులో నాలుగో అధ్యాయము నాలుగో వచనములో, సత్యమునకు చెవిని యొక్క కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును అన్నాడు. సత్యమునకు చెవినియక, సత్యానికి చెవినియక కల్పనా కథల వైపునకు తిరుగు కాలం వచ్చును అన్నాడు. అది వచ్చేసింది. ఇప్పుడు అందరూ కూడా కల్పనా కథలకు చెవినిస్తూ ఉన్నారు. సత్యమైన బోధకు చెవినివ్వడం లేదు. సరైన బోధను ఎవరు అనుసరించడం లేదు. కల్పనా కథల వైపు తిరిగారు. నవ్వించే బోధలు, స్వస్థతలు అని, ఇహలోక సంబంధమైన ఆశీర్వాదాల వైపు తిరిగారు. పరసంబంధమైన ఆశీర్వాదాలు విడిచిపెట్టి, పరసంబంధమైన ధనవంతుని విడిచిపెట్టి భూలోక సంబంధమైన ధనవంతుని వెంట, భూలోక సంబంధమైన ఆశీర్వాదాల వెంట, భూలోక సంబంధమైనటువంటి ఆటపాటల వెంట ఈనాడు ప్రజలు పరిగెత్తుచూ ఉన్నారు. అందుకే సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగుకాలం వచ్చింది. ఐదవ వచనం, అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పని చేయుము, నీ పరిచర్యను సంపూర్ణంగా జరిగించు అన్నాడు. నాలుగు పదహారు చూడండి. నాలుగు పదహారు వచనం మనం గమనించినప్పుడు, నేను మొదట సమాధానము చెప్పినప్పుడు ఎవడను నా పక్షముగా నిలవలేదు, అందరు నన్ను విడిచిపోయిరి, ఇది వారికి నేరముగా ఎంచబడునుగాక అన్నాడు. పౌలు మాట్లాడుతూ, నేను మొదట సమాధానము చెప్పినప్పుడు ఎవడు నా పక్షముగా నిలవలేదు అన్నాడు. అందరూ నన్ను విడిచిపోయిరి, అందరు నన్ను విడిచిపోయిరి. యేసు ప్రభు కూడా మరి ఆయన మాట్లాడిన మాటలకు అనేకులు వెనక తీసిరి అని రాయబడింది. అనేకులు వెనక తీసినారంట. ఈ నా శరీరము తిని ఈ నా రక్తము త్రాగువాడు నిత్య జీవం గలవాడు అని ఆయన తన శరీరం గురించి మాట్లాడుతూ వచ్చాడు. అబ్రహాం గురించి మాట్లాడుతూ వచ్చినాడు. అప్పుడు అనేకులు వెనక తీసిరి, వెనక తీసిరి. అప్పుడు ప్రభు అన్నాడు శిష్యులతోనిక, మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని అడిగాడు. సమాధానము చెప్పినప్పుడు ఎవడు కూడా నా పక్షం నిలవలేదు, అందరూ విడిచిపెట్టి పోయారు, అందరూ విడిచిపెట్టి పోయారు అని పౌలు తన ఆవేదనను గుర్తు చేస్తూ ఉన్నాడు. తీతుకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పద్నాలుగు వచనంలో, ఒకటి పద్నాలుగు వచనంలో మనము గమనించగా, ఈ సాక్ష్యము నిజమే, ఈ హేతువు చేత వారు యూదుల కల్పనా కథలను సత్యము నుండి తొలగిపోవునట్టి మనుషుల కట్టడలను లక్ష్య పెట్టక విశ్వాస విషయమున స్వస్థుల నిమిత్తము వారిని కఠినముగా గద్దింపుము అన్నాడు. వారిని కఠినముగా గద్దింపు అన్నాడు.
ఈ సాక్ష్యం నిజమే అని మాట్లాడుతూ వారు యూదుల కల్పనా కథలను సత్యము నుండి తొలగిపోనట్టి మనుషుల కట్టలను లక్ష్య పెట్టక విశ్వాస విషయమున స్వస్థులగు నిమిత్తము వారిని కఠినముగా గద్దించు. కఠినంగా గద్దిస్తే ఏముంది, ఇక అసలే చూడరు, మందిరానికి రారు. మామూలుగా చెప్తుంటేనే ఆడుకున్నారు. ఇంకా కఠినంగా గద్దించినాం అనుకోండి, అసలే ఇంకా పలకరియరు, మందిరానికి అసలే రారు. గద్దించు, బుద్ధి చెప్పు, వారిని సరిచేయని పౌలు చెప్తూ ఉంటే ఈనాడు మన జీవితాలకు మన ఆత్మకు ఎక్కడం లేదు, మన మనసు ఎక్కడం లేదు. వచనం పన్నెండు, మొదటి అధ్యాయం వచనం పన్నెండులో రాయబడిన మాట, ఆ హేతువు చేత నా శ్రమలను అనుభవించుచున్నాను, ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను, కానీ నేను నమ్మిన వారిని ఎరుగుదును గనుక సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలనని రూఢిగా నమ్ముచున్నాను అన్నాడు. ఈ మాట చూడండి, ఈ శ్రమలను అనుభవించుచున్నాను అన్నాడు. ఈ శ్రమలు అనుభవిస్తున్నాను. పౌలు శ్రమలు అనుభవిస్తున్నాడు. ఎందుకు శ్రమలు అనుభవించాడంటే, నేను నమ్మిన వాడిని ఎరుగుదును కాబట్టి, నేను నమ్మిన వాడిని ఎరుగుదును కాబట్టి ఆయన నిమిత్తం నేను శ్రమ అనుభవిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తును యేసుక్రీస్తు నిమిత్తము నేను శ్రమ అనుభవిస్తున్నాను అని చెప్పాడు. శ్రమ అనుభవిస్తున్నాను. పద్నాలుగు వచనంలో నీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మలను కాపాడుము అని చెప్పాడు. కాపాడుము. దేన్ని కాపాడాలి? సత్యసువార్తను, తన సేవను క్రీస్తు కాపాడుతాడని దానికి అర్థం. కాబట్టి తిమోతి వంటి వారు దాన్ని భద్రంగా ప్రకటిస్తారని దానికి అర్థం. కాపాడంటే ప్రకటిస్తాడు, తిమోతి ప్రకటిస్తాడు.
రెండు రెండులో రెండవ అధ్యాయం రెండవ వచనంలో, నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకును బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగించు అప్పగించు అన్నాడు. దేని అప్పగించాలి అంట? దేని అప్పగించాలంట? బోధ అనగా నువ్వు ఏంది ఒప్పుకున్నావో, అవునా? నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకును బోధించుటకు అన్నాడు. బోధించుటకు సామర్థ్యం గల నమ్మకమైన మనుషులు అప్పగించి సంఘాన్ని, విశ్వాసులైన వారిని సామర్థ్యం గల నమ్మకస్తులకు అప్పగించు. ఈనాడు అప్పగించడానికి భయం పడుతుంది, ఎందుకంటే సామర్థ్యం లేదు, నమ్మకము అంతకంటే లేదు, కనిపించటం లేదు. అందరూ కూడా అపనమ్మకస్తులే మనకు ఎదురవుతూ ఉన్నారు. ఇంకా పౌలు మాట్లాడుతూ ఇలా జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. నాలుగు ఆరో వచనములో రాయబడిన మాట మనం చదువుకున్నాం. నేను ఇప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపించుచున్నది అని అన్నాడు. ఎనిమిదవ వచనంలో ఇక మీద నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది అన్నాడు. పద్దెనిమిది వచనంలో ప్రభు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును అని అన్నాడు. ఈ మూడు వచనాల్లో మనం గమనించగా నేను వెడలిపోవు కాలము సమీపించింది అన్నాడు. అవునా? ఇక మీద నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది అన్నాడు. ప్రభు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పిస్తాడు, తన పరలోక రాజ్యమునకు చేర్చు చేర్చుకుంటాడు, రక్షిస్తాడు అని పౌలు చెప్పినట్టుగా ఇందులో మనము గమనించగలుగుతాం. ఇంకా పౌలు భక్తుడు మాట్లాడుతూ ఇలా జ్ఞాపకం చేస్తూ వచ్చాడు.
తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగు ఒకటిలో నాలుగు ఒకటిలో అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మతేటగా చెప్పుచున్నాడు. ఏం చెప్పాడు అంటే, ఇవి కడవరి దినాలు అన్నాడు. ఈ కడవరి దినాల్లో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందు దయ్యముల బోధ యందు లక్ష్యముంచుతారు. ఇప్పుడంతా దయ్యముల బోధనే, అవునా? దయ్యాల బోధ ఎక్కడ చూసినా ఇది, ఎక్కడ చూసినా ఈ బోధనే మనకు కనిపిస్తూ ఉంది. ఆడ దయ్యాలు విడిపిస్తారంటే ఆడికి పోతారు, ఆడ దయ్యాలు విడిపిస్తారంటే ఆడికి పోతారు కదా. నాలుగు దిక్కులు తిరుగుతారు, తూర్పు పడమర ఉత్తర దక్షిణాలు తిరుగుతారు. ఎందుకు? దయ్యాల బోధ ఉంది కాబట్టి దయ్యాలను విడిపించుకోవడానికి దయ్యాల బోధ కాడికి వెళ్తున్నారు. అవునా? లక్ష్యం ఉంచుతారంట. అంత మాత్రమే కాదు, విశ్వాస భ్రష్టులవుతారు, విశ్వాసులు భ్రష్టులైపోతున్నారు. కారణం దయ్యాల బోధ విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ఆడికి పోతే దయ్యాలు విడిపిస్తాడంట, దయ్యాలను బయటికి రప్పిస్తాడంట. ఏంది ఇది? దయ్యాల బోధ. జాగ్రత్త తిమోతి అని తిమోతికి పౌలు చెప్పినట్టుగా ఇందులో మనము చూడగలుగుతూ ఉన్నాం. నాలుగో అధ్యాయం మూడవ వచనంలో, రెండో తిమోతి పత్రిక నాలుగు మూడులో, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుంటున్నారన్నమాట. హితబోధను సహింపక, ఆరోగ్యకరమైన బోధను సహింపక, అవునా? దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమకు తమకు వారే పోగు చేసుకుంటున్నారంట. ఆరోగ్యకరమైన బోధ అవసరం, కానీ కదా. ఆరోగ్య బోధ అవసరం, దుర్బోధ అది నిన్ను నాశనం చేస్తూ ఉంది అనేది మనము అర్థం చేసుకోవాలి. కాబట్టి పౌలు భక్తుడు మాట్లాడుతూ ఆసియాలోని వారందరూ నన్ను విడిచిపోయిన సంగతి నీవెరుగుదువు అన్నాడు. అందుకే పౌలుకు మనస్తాపం కలిగింది. విడిచిపోయారు, మనస్తాపం కలిగింది. వారు రావాలి మళ్ళా, వారు నడిపించబడాలి మళ్ళా అనేటువంటి ఆలోచన పౌలు ఆలోచన. అందుని బట్టి ఆనాడు కాదు ఈనాడు కూడా చాలామంది వెనకబడిపోతున్నారు, వెనకంజ వేస్తూ ఉన్నారు. కారణం, విత్తనము సరైన స్థలంలో పడలేదు, వినేవారు కూడా సరిగ్గా వినడం లేకు. కాబట్టి ఒకవేళ వారిని తప్పుదారి పట్టించే వారు కూడా లేకపోలేదు. అవ్వను తప్పుదారి పట్టించాడు సాతాను, లోతు భార్యను తప్పుదారి పట్టించాడు సాతాను, ఎందుకు పనికి రాకుండా చేసేసినాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మనకు వచనాలు కనిపిస్తాయి. కాబట్టి పౌలు యొక్క పరిచర్య శ్రమల పరిచర్య అనేది గుర్తు చేసుకుంటూ విశ్వాసులైన మనమైన వారి కోసమై వెనకంజ వారి వెనకంజ వేసిన వారి నిమిత్తమై ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ వారిని ప్రభు యొద్దకు మరలా నడిపించు వారై ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. అలాగా చేయుటకు దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. దేవానికి స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ నీ మాటలు దీవించి ఆశీర్వదించండి. మా జీవితాలకు అన్వయించుకొని నీ రాకడకు సిద్ధపాటు చేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.